హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో హోటల్ స్టైల్లో నల్ల కారం పొడి రెసిపీ చూపిపోతున్నానండి. సేమ్ మనకి ఇడ్లీలోకి దోశలోకి ఇస్తారు కదండి నల్ల కారం పొడి హోటల్స్ లో, అదే టేస్ట్ వస్తుంది. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం దోశలకి పోసుకుంటాం కదా, ఆ గంటతో రెండు గంటలు అయితే పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. ఆ గంటతో ఎందుకు చూపిస్తున్నానంటే అది అందరి ఇంట్లో ఉంటుంది. ప్లస్ ఆ గంట అయితే మీకు కరెక్ట్గా మెజర్మెంట్స్ అర్థమవుతుందని చెప్తున్నానండి. కరెక్ట్గా నేను చేసిన మెజర్మెంట్స్తో చేయండి, మీకు ఎగ్జాక్ట్ హోటల్ టేస్ట్ అయితే వస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ షూర్. చూసారా, పచ్చిశనగపప్పు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిశనగపప్పు అయితే మనకు గోల్డెన్ కలర్ రావాలండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి నల్ల కారం పొడి అనేది. ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేసి ఎలా ఉందో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్ప చెప్పడం మర్చిపోకండి, ఓకేనా? పచ్చిశనగపప్పు అయితే మళ్ళీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కావాలని ఇక్కడ మీకు స్లో మోషన్లో చూపిస్తున్నానండి, బిగినర్స్ ఎవరికైనా అర్థం అవ్వాలని చెప్పి. చూసారా, గోల్డెన్ కలర్ రావాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు మనకు ఆ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు అదైతే ఒక పక్కన పెట్టేసుకుందాం ప్లేట్లో. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అదే గంటతో రెండు గంటలు అయితే మళ్ళీ పొట్టు మినపప్పు వేసుకున్నానండి. పొట్టు మినపప్పు అయినా నార్మల్ మినపప్పు అయినా వేసుకోవచ్చు, బట్ పొట్టు మినపప్పు అయితే టేస్ట్ బాగుంటుందండి. ఉంటే మాత్రం పొట్టు మినపప్పు వేసుకోవడానికి ట్రై చేయండి. పొట్టు మినపప్పు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మినపప్పు కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అదే ప్యాన్లో మళ్ళీ వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక గంట అయితే ధనియాలు వేసుకోవాలండి. పప్పులన్నీ ఏమో రెండు గంటలు, ధనియాలు ఏమో ఒక గంట సరిపోతుంది. ధనియాలు కూడా సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ధనియాలు ఫ్రై అయిన తర్వాత, సగం ఫ్రై అయిన తర్వాత దాంట్లో హాఫ్ గంట అయితే జీలకర్ర వేసుకోవాలండి. ఒక గంట ధనియాలు, హాఫ్ గంట అయితే జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి రెసిపీకి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. ఎవరు మీడియం ఫ్లేమ్ అయినా హై ఫ్లేమ్ అయింది అస్సలు పెట్టద్దు. మంచిగా ఫ్రై చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ధనియాలు జీలకర్ర చాలా చాలా బాగుంటుందండి కారం అనేది. మనకైతే ఒక వన్ మంత్ అయితే నిల్వ ఉంటుంది ఇది బయట కూడా. ఈ కారం పొడి చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు ఈ రెసిపీ అయితే. మళ్ళీ అదే ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు ఎండుమిర్చి అయితే వేసుకోండి. ఎండుమిర్చి కొంచెం మెత్తగా ఉంటే ఒక టెన్ మినిట్స్ ఎండలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడు బాగా త్వరగా ఫ్రై అయిపోతాయి. అప్పుడు మిక్సీ కూడా మెత్తగా పడుతుంది. చూసారా అండి, మీ టేస్ట్కి తగ్గట్టు అయితే ఎండుమిర్చి వేసుకోండి. నేనైతే కరెక్ట్గా ఒక పదిహేను వేసుకున్నాను. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో వన్ స్పూన్ అయితే నువ్వులు వేసుకున్నానండి. ఎవరు స్కిప్ చేయొద్దు, నువ్వులు చాలా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది పొడికి. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని ప్లేట్లో అదే ప్యాన్లో ఆయిల్ వేయకుండా జస్ట్ కొంచెమే మెంతులు వేసుకున్నాను. చేదైతే అస్సలు రాదండి, టేస్ట్ బాగుంటుంది. మెంతులు జస్ట్ కొంచెం వేసుకోండి అంతే, ఒక పది మెంతులు అనుకోండి. ఇప్పుడు దాంట్లోనే గుప్పడు బాగా ఆరబెట్టుకున్న కరివేపాకు అయితే వేసుకోండి. ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి కరివేపాకు, తడి ఉంటే అస్సలు మళ్ళీ నిలవ ఉండదు పొడి అనేది. ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న కరివేపాకు అయితే ఒక గుప్పడు వేసుకొని మెంతులు కరివేపాకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మెంతులు బాగా ఫ్రై అవ్వాలి, అందుకే కరివేపాకుతో పాటు వేసుకున్నాను. మెంతులు కరివేపాకు కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అనేది గలగల సౌండ్ వస్తుందండి, అలా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి క్రిస్పీగా. ఇప్పుడు అవన్నీ కూల్ చేసేసుకున్నాం. దినుసులు, ఎండుమిర్చి, నువ్వులు మొత్తం దినుసులు మొత్తం ఫ్రై ఫ్రై చేసుకున్నవి కూల్ చేసేసుకున్నాం కదా. కూల్ చేసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్ మంచిగా వాష్ చేసుకొని తడి లేకుండా అయితే బాగా తుడుచుకోవాలండి. తడి ఉంటే ఈ పొడి అనేది నిలవ ఉండదండి, మనం ఇంత కష్టపడిందంతా వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు దాంట్లోనే అదే గంటతో హాఫ్ గంట అయితే ఉప్పు కరెక్ట్గా సరిపోతుందండి. కల్లుప్పు వేసుకున్నాను నేను. కల్లుప్పు టేస్ట్ ఇస్తుంది పొళ్ళుకి పచ్చళ్ళకి, సో అందుకోసం నేను కల్లుప్పు వేసుకున్నాను. దాంట్లో నువ్వులు ఎండుమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. ఉప్పుతో పాటు ఎందుకు వేసుకున్నానంటే మనకి కూర రాకుండా ఉంటుంది అక్కడ. ఎండుమిర్చి కూడా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లో దినుసులు వేసుకోవాలండి. దినుసులు కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. దినుసులు కొంచెం కూల్ అయిన తర్వాత వేసుకుంటాం కాబట్టి ప్రాబ్లం లేదు. వేడి వేడిది అసలు వేయకండి, ఎందుకంటే వేడిది వేస్తే మళ్ళీ మెత్తగా అయిపోతుంది, ఉండలు ఉండలుగా, అప్పుడు టేస్ట్ అంత బాగుండదు తినేటప్పుడు. ఓకేనా? మొత్తం కూల్ అయిన తర్వాత వేసుకోవాలండి. బిగినర్స్కి చెప్తున్నాను, త్వరగానే కూల్ అయిపోతాయిలేండి. ఇప్పుడు మొత్తం అయితే దినుసులు వేసుకొని దినుసులతో పాటే మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మెత్తగా పౌడర్ వచ్చేసింది కదా. ఇప్పుడు దాంట్లోనే మళ్ళీ మనం పక్కన కరివేపాకు వేపు పెట్టుకున్నాం కదండి, కరివేపాకు మెంతులు వేసుకోవాలి మళ్ళీ దాంట్లో. అట్లా నేను చెప్పిన మెథడ్లోనే చేయండి, ఒకేసారి వేయకండి. ఇలా వేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది, ఒకేసారి తిప్పుకోవద్దు అన్ని వేసి. ఇలా ఇప్పుడు ఇలా మిక్సీ పట్టేసుకొని దాంట్లోనే చిన్నులపాయ అంటారు కదండి, చిన్నులపాయ అయితే పొట్టు తీయకుండా ఒక హాఫ్ పాయ అయితే వేసుకున్నాను. కొంచెం చిన్నులపాయ అండ్ కొంచెం చింతపండు అయితే వేసుకొని మళ్ళీ మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. ఇప్పుడు మనకు పౌడర్ పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ అయితే గీ వేసుకున్నానండి. గీ మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసుకొని జస్ట్ ఒక టూ సెకండ్స్ అండి, ఎక్కువ మిక్స్ ఎక్కువ తిప్పుకోకండి. ఒక టూ సెకండ్స్ అలా ఫ్రై చేసుకుంటే మనకి ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది కారంలోకి పట్టి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ సీక్రెట్ మా అన్న పెళ్లి నాకు ఫుడ్ మాస్టర్ చెప్పారండి, సో ఆ సీక్రెట్ నేను ఇక్కడ యూజ్ చేసుకున్నాను. చూసారు కదండి, అక్కడైతే ఒక ప్లేట్లో వేసేసుకొని అది కూల్ అయిన తర్వాత అట్లా ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలా ఉండలు లేకుండా కలుపుకోవడం వల్ల ఎక్కువ రోజు మనకి నిల్వ ఉంటుందండి. అదొక ప్లాస్టిక్ కంటైనర్లో తుడిచేసుకొని మంచిగా వాటర్ లేకుండా స్టోర్ చేసేసుకోండి. నేను తర్వాత ఒక జాడీలో కూడా వేసుకున్నానండి, చిన్న జాడీలో. చూసారా, అంతే అండి. టేస్టీ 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 నల్ల కారం పొడి అయితే అయిపోయిందండి. మీకు ఎగ్జాక్ట్ గా హోటల్ స్టైల్లోనే వస్తుందండి. ఎగ్జాక్ట్ గా నేను చెప్పిన మెజర్మెంట్స్ తోనే ట్రై చేసి ఎలా ఉందో అయితే నాకు కామెంట్ బాక్స్ లో చెప్పడం మర్చిపోకండి, ఓకేనా? ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching అండి. Please like, share and subscribe my channel.